ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. జర్నలిస్టుల రిలే నిరాహార దీక్షకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే గండ్రభూపాలపల్లి జిల్లానాలుగురోజులుగాభూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ఎదుట నిర్వహిస్తున్న జర్నలిస్టుల రీలే నిరాహార దీక్షలో పాల్గొని మద్దతు తెలిపిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి, ప్రజలకు వారధి అయిన పోర్ట్ ఎస్టేట్ అయిన జర్నలిస్టు సోదరులు ఇళ్ల స్థలాలు కావాలని కోరగా ఇదే కలెక్టర్ కార్యాలయం దగ్గరలో స్థలాలు కేటాయించడం జరిగింది. తరువాత కొంతమంది జర్నలిస్టు సోదరులకు గణపురం మండలం మైలారం గ్రామంలో ముప్పై ఏడు మంది జర్నలిస్టు సోదరులకు ఇళ్ల స్థలాలు కేటాయించి వారికి పట్టాలు ఆ రోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టు సోదరులకు కేటాయించి ఇళ్ల స్థలాలు రద్దు చేయడం హేయమైన చర్య. జర్నలిస్టు సోదరులు నాలుగు రోజులుగా ఇక్కడ రీలే నిరాహార దీక్ష చేస్తూ ఇళ్ల స్థలాలు ఇస్తే మేము ఇళ్లు కట్టుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కాని ఈరోజు ఉండేటువంటి ప్రభుత్వానికి మరి జర్నలిస్టు బాధలు పట్టడం లేదు. ఇక్కడ ఉండేటువంటి జిల్లా మంత్రి శ్రీధర్ బాబుగారు ఇటునుంచే పోతున్న కనీసం వీళ్ల సమస్యను పట్టించుకోలేదు. ఇక్కడ ఉండే జిల్లా కలెక్టర్ రోజు ఇక్కడి నుంచే పోతా ఉన్నాడు. మరి వీళ్ల సమస్య పరిష్కరించాలనే ఆలోచన రాకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా మీరు చేస్తున్నటువంటి పోరాటం న్యాయ పోరాటం కాబట్టి తప్పకుండా మీ ఇండ్ల పట్టాలు వచ్చి మీరు ఇల్లు కట్టుకునే మరి సందర్భం వరకు మేము పూర్తిగా మరి మా పార్టీ తరపున మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నప్పటికైనా హెచ్చరిక చేస్తున్నాం ఈ ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి. ఎందుకంటే సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉండేటువంటి మీడియా మిత్రులను ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది ఈ ధర్మం కాదు. ఎందుకంటే మా ప్రభుత్వమే ప్రజా పరిపాలనని చెప్తా ఉన్నారు. మీ ప్రజా పరిపాలనలో నాలుగు రోజుల నుంచి జర్నలిస్టులు రోడ్డు మీదకు వస్తే మీకు కనబడడం లేదా? మరి ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు? తక్షణమే మరి జర్నలిస్టు సోదరులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలివ్వకుండా ఇదే నిర్లక్ష్యం చేస్తే శాంతియుతంగా ఉండేటటువంటి ఉద్యమం ఇంకా మరింత తీవ్రమయ్యేటువంటి అవకాశం ఉంటదందే. భూపాలపల్లితో ఆగదు, ఇది భూపాలపల్లి నుంచి మండలాలకు, మండలం నుంచి గ్రామాలకు, అన్ని జిల్లాలకు కూడా విస్తరిస్తది అని హెచ్చరిక చేస్తూ ఇప్పటికైనా తక్షణమే ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఉద్దేశంతో ఆ రోజు రాత్రి రాత్రే కొన్ని విగ్రహాలను తెచ్చి ఇక్కడ విగ్రహాలు వెళ్ళినాయి, ఇక్కడ గుడి కట్టాలి, ఇది వీళ్ళకి ఇవ్వద్దు అనేటువంటి కుట్రలు చేయడం జరిగింది. నేను చెప్పిన కుట్రలు అవసరం లేదు, చాలా స్థలం ఉంది, అందులో ఒక పక్క నిజంగా గుడి ఉంటే గుడి కట్టుకోండి, పేద మరి జర్నలిస్టులకు కూడా ఇవ్వమని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారిని కోరడం, కలెక్టర్ గారు దానికి ఉపయోగించే సందర్భంలో ఎన్నికల కోడ్ రావడం, మరి ఆ రోజు ఎన్నికలు జరగడం జాప్యం జరిగింది. మరి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయింది. నా దృష్టికి కూడా చాలామంది మీడియా మిత్రులు వచ్చి చెప్పడం జరిగింది, మాకు ఆ ఇళ్ల స్థలాలు ఇస్తే మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.
కానీ ఈరోజు ఉండేటువంటి ప్రభుత్వానికి మరి జర్నలిస్టుల యొక్క సంక్షేమం అంటే పూర్తి నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నది. నాలుగు రోజుల నుంచి చేస్తూ ఉంటే కూడా ఇక్కడ ఉండేటువంటి జిల్లా మంత్రి శ్రీధర్ బాబు ఇక్కడి నుంచే పోయిండట, మరి ఆయన కనబడలేదా? మరి ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యుడు కనబడతలేదా? ఇక్కడ ఉండే జిల్లా కలెక్టర్ రోజు ఇక్కడి నుంచే పోతా ఉన్నాడు, మరి వీళ్ళ సమస్య పరిష్కరించాలనేటువంటి ఆలోచన రాకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా మీరు చేస్తున్నటువంటి పోరాటం న్యాయ పోరాటం కాబట్టి తప్పకుండా మీ ఇళ్ళ పట్టాలు వచ్చి మీరు ఇల్లు కట్టుకునే మరి సందర్భానికి మేము పూర్తిగా మరి మా పార్టీ తరఫున మీకు అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా హెచ్చరిక చేస్తున్నాం ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి. ఎందుకంటే సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉండేటువంటి మీడియా మిత్రులను ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది ఇది ధర్మం కాదు. ఎందుకంటే మా ప్రభుత్వమే ప్రజా పరిపాలన అని చెప్తా ఉన్నారు. మీ ప్రజా పరిపాలనలో చేస్తే చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఇదేనా? నాలుగు రోజుల నుంచి జర్నలిస్టులు రోడ్ ఎక్కితే మీకు కనబడడం లేదా? మరి ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు? తక్షణమే మరి వీళ్ళ పట్టాలు ఇవ్వకుండా కనుక ఇదే నిర్లక్ష్యం చేస్తే శాంతియుతంగా ఉండేటువంటి ఉద్యమం ఇంకా మరింత తీవ్రమైనటువంటి అవకాశం ఉంటుంది. అది భూపాలపల్లితో ఆగదు. ఇది భూపాలపల్లి నుంచి మండలాలకు విస్తరిస్తుంది, మండలాల నుంచి అన్ని జిల్లాలకు కూడా విస్తరిస్తుంది అని హెచ్చరిక చేస్తూ ఇప్పటికైనా తక్షణమే ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.